జై పవర్ స్టార్, జై పవర్ స్టార్.
ఎవడు ఆపలేడు. ఇంకా ముందు అసలు పవన్ కళ్యాణ్ గారికి ఇంకా ఎవడు పోటీ రాలేడు. చరిత్ర సృష్టించిన ఏకైక కారణ జన్ముడు ఆయన. అంజనీ పుత్ర పవన సుత నామ అని ఊరికే రాలేదు. అదే ఆయన నిజంగా చెప్పారు కదా. నేను ఒకటే క్లియర్ గా చెప్తున్నాను, కళ్యాణ్ గారికి ఎవరు సాటి రారు, ఎవరు సాటి లేరు. ఒక అప్పుడు మెగాస్టార్, ఇప్పుడు పవర్ స్టార్.
మేడం, ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
చింపేసిందండి, ఇంక చెప్పేదే ఉందండి. అసలు మూవీ బాబోయ్, అసలు మా హైప్ అయిపోవట్లేదు, మైండ్ లోంచి పోదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు మైండ్ లో పడుకున్నా లేచినా పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తారు. ఇంకా అంత బాగా చేశారు.
thaman డ్యూటీ ఎలా చేశాడు?
thaman మ్యూజిక్ ఇరగ తీసాడండి. ఇంకా నాకు తెలిసి thaman గారి గురించి ఎవరైతే కమెంట్ చేశారో మ్యూజిక్ గురించి, ఈ మూవీ చూడండి, thaman మ్యూజిక్ ఏంటో ఇక్కడ కనిపించేస్తుంది OGలో.
Fan by sujeeth.
Cinema మాట్లాడు అన్నా. సినిమా మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్నా. ఈ సినిమా చూడాలంటే సగం సినిమా ఒక ఎత్తుకు లేపుకపోయిందంటే తమనన్న అన్న, thaman హైలైట్ లేపిండు అన్న మ్యూజిక్ తోని. ఒక్కొక్క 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 పిట్టు, ఒక్కొక్క బీజిఎం బా ఏమనే ఇప్పటి వరకు
నా లోపల థియేటర్లా అరిసి అరిసి గొంతు పోయిందన్న.
అవు
కుర్చీలు ఇరిగిపోయినాయి, కుర్చీలు లేవు దాంట్లో, అన్ని ఇరిగిపోయినాయి, కుర్చీలు ఇరిగిపోయినాయి.
కుర్చీలు లేవు,
సినిమా బ్లాక్ బాస్టరు అంతే.
ఆల్రెడీ పోయింది.
అన్న, పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఎట్లుంది?
బాబా సూపరు
సూపర్ సూపర్. ఆ కత్తి పట్టుకొని వస్తే అన్న ఈయన గుండు మీద ఒట్టు, ఆ కత్తి సూపర్ హిట్టు
బా రోజు సినిమా ఇటు
ఎన్ని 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 ఫైట్ సీక్వెన్స్లు ఉన్నాయి?
అన్న. ఫస్ట్ నుంచి మొదలు పెట్టుకుంటే వాయించుడే వాయించుడు,
వాయించుడు.
మొత్తం అలా మొత్తం కత్తే అంటారా?
గుద్దుడే గుద్దుడు.
ఇంకేమైనా ఉన్నాయా?
కాలి అన్నా స్టోరీ ఒక ప్రాణ స్నేహితుడు గురించి సినిమా ఉంటది, నమ్మకం గురించి సినిమా ఉంటది.
నరుకుడేనా నరుకుడే.
భారతదేశ చరిత్రలో ఇట్లాంటి సినిమా ఎవరు తీయలేడు.
బా వేరే లెవెల్.
అసలు ఈ సినిమా ఒక 2000 కోట్లు వసూలు చేసుకుని రాసి పెట్టుకొని 1000 కోట్లు thaman మ్యూజిక్ వల్లనే వస్తుంది.
పక్కా 1000 కోట్లు క్రాసు, 2000 కూడా వస్తుంది
అబ్బా అది నాకైతే మాటలు లేవన్నా. ఏం మాట
అన్నా. అరిచి అరిచి మైండ్ పోయిందన్న.
ఆ మ్యూజిక్కి మాటలు అసలు ఏమని మాట్లాడాలో అర్థమవుతలేదు.
అన్న అఖండాకి ఎట్లా కొట్టిండో దానికంటే బాగా కొట్టిండు.
ఏ అఖండ పనికే రాదు అసలు. ఇట్లాంటి సినిమా thaman భవిష్యత్తులో ఇంకా కొట్టలేడు.
అంతే.
మ్యాన్సన్ హౌస్ దాని అమ్మ మొగుడు ఓసి కోటరే ఉందా? ఓసి చీప్ లిక్కర్ కోటరే ఎప్పుడన్నా తాగిరా? అది ఎంత హార్డ్ ఉండదో, అబ్బా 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 అది ఎంత మత్తిస్తుందో దానికన్నా 10 రెట్లు మత్తిచ్చిందన్న ఈ సినిమా.
డబుల్
అమ్మ తోడు అమ్మ తోడు ఏమన్నా చేసిండన్నా పవన్ కళ్యాణ్ అన్న. ఆ ఎనర్జీ ఏందది? ఇప్పుడు నీ ఎనర్జీ కావాలి, రికార్డులు కావాలి, అది కావాలన్నావు కదా. అరే తీసుకో రికార్డులు తీసుకో. ఎవరికి రికార్డు కావాలి?
అన్నా.
రికార్డు తీసుకో.
OG OG.
గంభీర ఆ డైలాగ్ చెప్పినప్పుడు అరుస్తారన్న జనాలు. మన ఫోన్లు కెమెరాలు ఉంటే పగిలిపోతుంది ఇక. ఆ థియేటర్ ఉండదు అన్న, సినిమా థియేటర్ మధ్యలోకి వెళ్ళి చినిగిపోయింది. ఐమాక్స్ ప్రసాద్ థియేటర్ చినిగిపోయింది మధ్యలోకి వెళ్ళి. ఆ కొడికి ఆ అరుపుకే తెగిపోయింది మొత్తం థియేటర్ మొత్తం తెగిపోయింది.
జాగ్రత్త, ఎందుకంటే రికార్డుల కోత స్టార్ట్ అయిపోయింది. హంగ్రీస్ ఎవరైతే హంగ్రీస్ ఉన్నారో అందరూ కూడా వాళ్ళ యొక్క ఆకలి తీరిపోయింది. ఎందుకంటే ఫుల్ ఫ్లెజ్డ్ గా 100% అన్ని emotions except comedy, comedy except చేయకూడదు మనం. పవన్ కళ్యాణ్ శాక్ కానీ, యాక్టింగ్ కానీ, thaman BGM, Sujeeth direction simply ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఎక్కడ కూడా ఒక గ్యాప్ లేకోకుండా వాయించి పడేశాడు. ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ ఇంట్రెస్ట్ సూపర్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. లవ్ ట్రాక్ కానీ, ఆ సువి సువి సాంగ్ కానీ, ఇంటర్వెల్ ముందు వచ్చే ఒక ఫైట్ సీన్ కానీ, ఇంటర్వెల్ తర్వాత మదురై పోలీస్ స్టేషన్ లో వచ్చే ఆ సీన్ కానీ, goose bumps. Pawan Kalyan walking style, swag, each and everything, each and everything ఇచ్చి పడేశాడు. బీజిఎం ఎక్కడ కూడా తమను ఒక్క సెకండ్ కూడా మన గ్యాప్ లేదు, వాయించి పడేశాడు. సినిమా మాత్రం చాలా చాలా బాగుందండి. రాత్రి ప్రీమియర్ చూశాను, ఇప్పుడు మళ్ళీ ఐమాక్స్ లో ఈ ఫస్ట్ షోకి వచ్చాను. చాలా చాలా బాగుంది. హంగ్రీ చీతాస్ ఎవరైతే ఆకలితో ఉన్నారో అందరికీ కూడా ఇది భుక్తాయాసంతో ఈ సినిమా అనేది ఫుల్ఫిల్ చేసేసింది. పగరగిలిన ఫైరు కలబడితే గుండెలో పేరు, పగరగిలిన ఫైరు మొదలెడితే మిగలలే ఎవరు, పగరగిలిన ఫైరు కసి పుడితే శత్రువే శివరు, పగరగిలిన ఫైరు తన నిప్పు కళ్ళ పులి పొగరు, రప్ప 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 రప్ప. Thank you.
Oh cinema ఎలా అంటే మెయిన్ గా మనం పవన్ కళ్యాణ్ కోసం చూడొచ్చండి. పవన్ కళ్యాణ్ కోసం. ఇంకొకటి ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండ్ sujeeth తీసారు. కానీ sujeeth ఒక ఫ్యాన్ గా పవన్ కళ్యాణ్ మనకి ఆడియన్స్ ఎలా వస్తారో, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎలా వస్తారో, అలా ఒక ఫ్యాన్ మూవీ తీస్తే ఎలా ఉంటుందో అలా ఉందండి మూవీ మాత్రం. బాగా చాలా బాగుంది. sujeeth మాత్రం కరెక్ట్ గా పవన్ కళ్యాణ్ వాడుకున్నారు. ఏమంటే చిన్న చిన్న సీన్స్ అంతే, కానీ కొంచెం ల్యాక్స్ అంతే, కానీ చాలా బాగుందండి. ఇంటర్వెల్ ఫైట్ సీక్వెన్స్ కానీ చాలా బాగుంది. బ్యాక్గ్రౌండ్ మాత్రం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్.
కలెక్షన్ మనకి ఈజీగా 500 నుండి 1000 క్రోర్స్ రావచ్చు ఈజీగా. ఈ ఒక్క రోజు ఆల్రెడీ మనకు ఓవరాల్ గా వరల్డ్ వైడ్ చూస్తుంటే ఇప్పుడు 200 దాటింది మనకు. ఈజీగా 500 క్రోర్స్ మాత్రం పక్కా వస్తుందండి. రేటింగ్ ఏంది? 5 to 5 అంటే 5 to 5, 10 to 10 to 10 10 అంతే ఇంకా.
మూవీ గురించి చెప్పాల్సింది ఏం లేదు. పవన్ కళ్యాణ్ యాక్టింగ్ అయితే చాలా బాగుంది. పవన్ కళ్యాణ్ గురించి చెప్పాల్సిన కూడా అవసరం లేదు. విలన్ కూడా చాలా బాగా చేశారు. మాకు నచ్చిన సీన్స్ అయితే ఇంటర్వెల్ సీన్, క్లైమాక్స్ సీన్ చాలా బాగుంది. sujeeth గారు కూడా చాలా బాగా చూపించారు పవన్ కళ్యాణ్ గారిని. మూవీ ఓవరాల్ అయితే చాలా బాగుంది.
లాస్ట్ వరకు ఒకటే విషయం చెప్పొచ్చు, unlimited acting, unlimited performance, unlimited music, unlimited variations తప్ప మామూలు లేదు. ఇంకా సినిమా అయితే పవన్ కళ్యాణ్ గారి కెరీర్లో ఈ టైప్ ఆఫ్ సినిమా నేను ఎప్పుడు చూడలేదు. నేను ఎరుగున్నంత వరకు ఈ టైప్ ఆఫ్ సినిమా రాలేదు ఆయనకి. సినిమా అయితే చాలా బాగుంది. ఇక thaman గారి మ్యూజిక్ అయితే అసలు thaman అంటే బాలకృష్ణ అంటారు, దాన్ని బ్రేక్ చేశాడు thaman, దాన్ని బ్రేక్ చేశాడు. సుజిత్కి ఒక మంచి హీరో పవన్ కళ్యాణ్ దొరికాడు. పవన్ కళ్యాణ్కి ఇన్నాళ్ళకి sujeeth డైరెక్ట్ దొరికాడు. చాలా బాగుంది. కేజీ లేదు పీజీ లేదు, అంతా ఓజీ సినిమా అంతా. ఏం లేదు, కేజీలో పీజీ లేదు, ఓజీ 20 కోటి బడ్జెట్. ఇంటర్వ్యూల ముందు సీను, ఇంటర్వ్యూల సీను, ఇంటర్వ్యూల తర్వాత సీన్కి 2000 ఖర్చు పెట్టిన తక్కువ అండి. అన్న స్లాగు, అన్న స్టైలు, అన్న వాక్ మొత్తం అంతా సినిమాలో చెప్పుకున్న ఆ మ్యూజిక్ అయితే గూస్ బంప్స్ వేసాను నిజంగా. థియేటర్లో ఎవడు కూడా ప్రశాంతంగా కూర్చోలేదు. కొంతమంది హార్ట్ అటాక్ చచ్చిపోతున్నారు అట్లా అనిపించింది. నాకైతే గుండె దడబట్టింది. నా గుండె చాలా కట్టుకుంటది. బాలకృష్ణ మ్యూజిక్ కొట్టినప్పుడే గుండె దడలేదు నాది. ఈ సినిమా మ్యూజిక్ గుండె గడ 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 కొట్టుకుంది. ఒకటే విషయం, సినిమా అంతా ఒకటే వేరండి, వన్ మ్యాన్ షో అన్న పవన్ అన్న. ఆయన కెరీర్లో మళ్ళీ ఇలాంటి సినిమా రాదు. పార్ట్ 2 కోసం అయితే చాలా కట్టుకుంది. ఎందుకంటే జపాన్ స్టోరీ ఉంది. జపాన్ స్టోరీ 15 సంవత్సరాల స్టోరీ జపాన్ స్టోరీ ఉంది. ఇక్కడ ఇండియాలోనే ఎలా నరికితే జపాన్లో ఎలా నరుకుంటారో తెలదు. చాలా బాగుంది సినిమా. ఒకటే విషయం, కేజీ లేదు పీజీ లేదు అబ్బా, ఓజే అమ్మ సినిమా అయితేనే.
అన్న క్లైమాక్స్ మరి అంత మైమరిపించలేదు అని చాలా మంది అంటారు. మరి నిజంగానే క్లైమాక్స్ అంత బాగాలేదా?
క్లైమాక్స్ చాలా బాగుంది. ఎంత బాగా సినిమా క్లైమాక్స్ ఎవరైనా అన్నారా లేదా మీరు అంటున్నారా?
ఓకే, చాలా మంది అంటారు దాని గురించి.
చాలా మంది తప్పు. క్లైమాక్స్ సినిమాకి క్లైమాక్స్, ఎందుకంటే పార్ట్ 2కి ఇంటి ఇచ్చాడు. క్లైమాక్స్ లాగా పార్ట్ 2కి ఇంటి ఎత్తాడు.
ఎలివేషన్ మీద ఫోకస్ పెట్టారు కానీ క్లైమాక్స్ మీద ఫోకస్ పెట్టారు అంటారు. దాని గురించి చెప్తారు
సినిమా ఒకటే విషయం చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు స్క్రీన్ మీద నడుచుకుంటూ వస్తే స్టోరీ ఎవరు చూస్తాడు, క్లైమాక్స్ లో ఎవరు చూడటం. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు ఎలా వాడుకోవాలో sujeeth ఎలా వాడుకున్నాడు. ఫ్యాన్స్ కి పెద్ద పండగ. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ పవన్ కళ్యాణ్ ఎప్పుడు చూడలేదు. 54, 55 సంవత్సరాల వయసులో ఎప్పుడో టీనేజ్ లో చేసినట్టు ఉంది. ఇది చాలా కట్టుకుంది. పార్ట్ 2కి అయితే ఇంటి ఇచ్చాడు. పార్ట్ 2లో ఈ OG 2లో ఒక ప్రపంచం జరగబోతుంది. అది ఏ రకంగా ఉంటుందో సినిమా చూద్దాం మనకి వెళ్తే. ఇప్పటికైతే సినిమా చాలా బాగుంది.
అలా సాహో.
ఆ దేవుడికి సహదేవుడు తోడైతే ఏమైతుందో నెక్స్ట్ మనం ఎస్సీఓలో చూస్తాం. sujeeth సినిమాటిక్ యూనివర్స్ గుర్తుపెట్టుకోండి భయ్యా. అన్ని ఏది ఎల్సీయూ అంటారు, ఆ అంటారు, అదంతా ఏది లేదు. sujeeth సినిమాటిక్ యూనివర్స్ బ్లాస్ట్ అయిపోతే ఇంకా ఫ్యూచర్లో.
అంటే నెగటివ్ రివ్యూ చెప్పే వాళ్ళకి ఏం చెప్తారు?
నెగిటివ్? అరే భయ్ మీరు చచ్చిపోండి రా, మీకు సినిమా ఏదేదో కావాలి కాదు. పవన్ కళ్యాణ్ సలార్ని ప్రభాస్ లో ఎలా అయితే ప్రభాస్ ఫ్యాన్స్ చూసిల్లో, పవన్ కళ్యాణ్ ని OGలో అలా చూసిల్లు Pawan Kalyan fans. Sujeeth thank you.
అసలు ఇంకా ఏమేమి సాంగ్స్, చాలా సాంగ్స్ కూడా బాగున్నాయి. thaman చాలా బాగా చేసిండు. ఇంకా డైరెక్షన్ అయితే sujeeth చాలా బాగా చేసిండు. OG పార్ట్ 2 కూడా ఉందంట, అది హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా చూద్దాం.
పవన్ కళ్యాణ్ గారి కెరీర్ లోన ఊర మాసు సినిమా. sujeeth కి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కూడా రుణపడి ఉంటారు. ఊర మాస్ మూవీ, ఊర మాసు. ఇలాంటి సినిమా పవన్ కళ్యాణ్ గారి చరిత్రలోనే రాదు. అలాంటి సినిమా చూసాడు sujeeth. thaman అయితే బీజీ చేత కొట్టాడు. రాత్రి ప్రీమియర్ చూసాం, మళ్ళీ మార్నింగ్ షోకి వచ్చాం, మళ్ళీ ఈవినింగ్ షోకి కూడా వెళ్తాం. సినిమా అయితే వేరే లెవెల్ ఉంది. అందరికీ I fest కింద ఉంది. ఖచ్చితంగా అందరూ వచ్చి అందరు అభిమానులు చూసే విధంగా ఉంది. Thank you Sujeeth, thank you Thaman. అదేవిధంగా టీవీ దానా గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.